శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారికి ఆగస్టు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీలలో జరగబోయేది ఇదే. ఈ రాశి వారికి జాతకం పూర్తిగా బయటపడింది. మీరు దీని నుండి అయితే ఇక తప్పించుకోలేరు. ఈ వీడియోని చివరి వరకు చూడకపోతే మీరు నష్టపోతారు. అయితే మరి ఇంతకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ వృశ్చిక రాశి జాతకం అసలు ఎలా మారబోతూ ఉంది, వారికి ఎటువంటి విషయాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం వస్తుంది, ఏం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి, ఏ విధమైన మార్పులు అనేవి వీరి జీవితంలో జరుగుతాయి, ఎవరు ఎటువంటి వాళ్ళు ఏ విధంగా మారుతారు, ఇటువంటివి అన్నీ కూడా జరగడానికి అసలు కారణాలు ఏంటి, ఇదైతే పూర్తి వివరంగా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనేటటువంటి పూర్తి వివరాలు తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే ప్రస్తుతం నడుస్తున్నటువంటి రోజులలో వృశ్చిక రాశి వారికి కేతువు యొక్క ప్రభావం, శని యొక్క ప్రభావం, అలాగే కుజుడి యొక్క ప్రభావం, శుక్రుడి యొక్క ప్రభావం, గురువు యొక్క ప్రభావం, ఈ ఐదు గ్రహాల యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి విపరీతంగా ఉంది. ఏ రాశి వారికి అయితే గురువు ప్రభావం ఎక్కువగా ఉంటుందో వారికి లాభాలు అనేవి అధికంగా వస్తాయి. అది ఎటువంటి అంశంలో అయినా కానీ గురుస్థానం అనేది బలంగా ఉంది అంటే అది ఏ రాశి వాళ్లకు అయినా కానీ పనికి సంబంధించినటువంటి విషయాలలో ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా ముందుకు సాగిపోతూ ఉంటారు. గురువు గ్రహ ప్రభావం వలన వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ ఆగస్టు మాసంలో అద్భుతంగా మారబోతూ ఉంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు నూతన పనులను మొదలుపెట్టడానికి చక్కటి అవకాశాలు రానున్నాయి. మీరు నూతన పనులను ప్రారంభించి అందులో విజయాలను సాధించే అవకాశం బలంగా కనిపిస్తూ ఉంది. దీనితో పాటుగా ఇదివరకు ఏవైనా పనులు ఆగిపోయి ఉంటే గనుక అవి ఇప్పుడు మీరు క్రమంగా పూర్తి చేసే విధంగా ఆలోచన చేసి పనులను మొదలు పెడతారు. ఇక వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా కూడా ఇప్పుడు ఎంతో బాగా అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్లకు ఇప్పుడు సులభంగా పదోన్నతి దక్కే విధంగా అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతున్నాయి. ఏదైతే మీకు జరగాలని ఇప్పటి వరకు కోరుకుంటూ ఉన్నారో అటువంటి మార్పులు అయితే మీ జీవితంలో జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు అనేవి రాకుండా ఉండేలా ఇప్పుడు మీరు పరిస్థితులు అనేవి మార్చుకోబోతూ ఉన్నారు. డబ్బులను సంపాదించేందుకు అనేకమైన మార్గాలు అయితే తెరుచుకోనున్నాయి. మీకు వచ్చేటటువంటి ఏ అవకాశాన్ని అయినా కూడా వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకుని ముందుకు సాగిపోండి. మీరు ఆర్థికంగా దృఢంగా మారుతారు. ఇక ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఈ సమయం నుండి కూడా వారికి విశేషమైనటువంటి ప్రయోజనాలు అనేవి ఎన్నో కలుగబోతున్నాయి.
ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఇప్పుడు మీ దగ్గరికి రాకుండా ఉంటున్నాయి. ముఖ్యంగా ఇప్పటి నుండి కూడా ఆరోగ్యం పైన మీరు శ్రద్ధ పెట్టడం ప్రారంభించండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్తుంటారు. కాబట్టి మీరు ఆరోగ్యాన్ని ఎంత కాపాడుకుంటే అంత ఎక్కువగా మీరు పని చేయగలుగుతారు. అంత ఎక్కువగా పనిచేస్తే డబ్బులు కూడా అంతే ఎక్కువగా సంపాదించుకోగలుగుతారు. మీ లైఫ్ అనేది పూర్తిగా ఎంజాయ్ చేయగలుగుతారు. కాబట్టి మీరు హెల్త్ పరంగా మాత్రం ఎటువంటి నెగ్లెక్ట్ అనేది చేయకండి. ఇక వృశ్చిక రాశి వారి గురించి మనం చూస్తే గనుక బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వీరి జీవితం పూర్తిగా బయటపడబోయింది. జ్యోతిష్య చక్రంలోని ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి వాళ్లకు పూర్తి జాతకం అయితే ఇప్పుడు తెలియనుంది. కాబట్టి మీరు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూడండి. వృశ్చిక రాశి వ్యక్తుల గురించి చూస్తే ఇప్పటి వరకు కూడా ఎవరికి తెలియనిది, ఎవరు చెప్పనటువంటి అతి రహస్యమైనటువంటి ఏడు నిజాల గురించి మనం ఇప్పుడు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా మిస్ కాకుండా చూడండి. వృశ్చిక రాశి వారి జీవితాన్ని ఎలా సాగిస్తారు అంటే, వారి జీవితానికి సంబంధించిన విషయాలు ఏమిటి, వీరి రహస్యాలు ఏంటి అంటే, వీరు తమ జీవితంలో ఎటువంటి అంశాలను బయటపెట్టకుండా ఎలా కాపాడుకుంటున్నారు, అలాగే వీరు సీక్రెట్గా ఎటువంటి పనులను చేస్తూ ఉంటారు, అదేవిధంగా ఎవరికి చెప్పకూడనటువంటి మీరు డబ్బుని ఎలా సేవ్ చేసుకుంటున్నారు, వీరు చేసే సీక్రెట్ వ్యాపారాలు ఏంటి, వీరు సేవ్ చేస్తున్న డబ్బులు ఏంటి, మీరు పెట్టే పెట్టుబడులు ఏంటి, అలా అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైనటువంటి విషయాలు అన్నిటినీ కూడా మనం ఎన్నో విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఉన్న కాలం అనేది వృశ్చిక రాశి జాతకులకు చాలా అనుకూలంగా మారింది. ముఖ్యంగా గురుగ్రహం యొక్క బలం అనేది వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. కాబట్టి వీరి జీవితంలో ఎన్నో ప్రయోజనవంతమైనటువంటి పనులు జరగబోతున్నాయి. ఈ సమయంలో మీకు వృత్తిపరమైన జీవితంలో అభివృద్ధి అనేది చక్కగా పొందబోతున్నారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకైతే మీ సహ ఉద్యోగులు, అదేవిధంగా మీ పై అధికారుల మద్దతు అనేది ఈ సమయంలో పొందబోతున్నారు. వారి కారణంగా ఇప్పుడు నూతన అవకాశాలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. శని ప్రభావం ఉండడం కారణంగా మీ జీవితంలో ఇప్పుడు స్థిరత్వం బాగా పెరగబోతూ ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు అభివృద్ధి అనేది చక్కగా కనిపిస్తూ ఉంది. పాత పెట్టుబడుల నుండి ఇప్పుడు లాభాలను మీరు పొందగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలు మీరు వేసుకోవడం కోసం సమయం అనేది అనుకూలంగా మారుతుంది. కాబట్టి మీకు వచ్చే అవకాశాలు అనేవి వినియోగించుకోవాలి. టైం వేస్ట్ మాత్రం చేసుకోకండి. రాహువు యొక్క ప్రభావం కారణంగా వృశ్చిక రాశి వ్యక్తులకు విదేశీ ప్రయాణం కూడా చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక దూర ప్రాంతాలలో మీరు వ్యాపార అవకాశాలు పొందే విధంగా కాలం కలిసొస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కోసం చక్కటి నైపుణ్యాలను మీరు నేర్చుకునేటటువంటి అవకాశం గోచరిస్తోంది. మీరు ఎటువంటి అవకాశాన్ని అయినా కూడా వదులుకోకుండా పూర్తిగా ఇప్పుడు అయితే మీరు వినియోగించుకోవాలి. అదేవిధంగా మీరు అభివృద్ధి కార్యక్రమాలలోనూ పాల్గొనే అవకాశం కనిపిస్తోంది.
ఈ సమయంలో మీకు ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాలలో కూడా ఆసక్తి పెరగబోతూ ఉంది. మీ అంతర్గత అనుభవాలు మీకు కలిగి జీవితంలో సరైన నిర్ణయాలను తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీకు యోగా, ధ్యానం లాంటి వాటిని అభ్యసించడానికి ఆసక్తి పెరగబోతూ ఉంది. మొత్తం మీద చూస్తే గనుక వృశ్చిక రాశి వారికి ఈ గ్రహాల యొక్క ప్రభావం కారణంగా మీ జీవితంలో ఎన్నో రకాల సానుకూల శుభ ఫలితాలే పొందనున్నారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వృత్తిపరమైనటువంటి జీవితంలో ప్రగతి ఏర్పడబోతూ ఉంది. ఆర్థిక పరంగా చక్కటి వృద్ధి అనేది మీకు కలగనుంది. అలాగే మీకు మానసిక పరమైన ప్రశాంతత కూడా ఏర్పడబోతూ ఉంది. అదేవిధంగా ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతన కూడా పెరగనుంది. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా చక్కగా సానుకూలవంతమైనటువంటి ఫలితాలను మీరు పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఏ కొత్త అవకాశం వచ్చినా కానీ మీరు వాటిని పూర్తిగా స్వీకరించేటప్పుడు మాత్రం సందేహం అస్సలు తీసుకోవద్దు. మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా చాలా ఎదుగుదలకు తోడ్పడబోతూ ఉంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అలాగే మీ జీవితం మారేందుకు అవకాశాలు వస్తాయి. వాటిని వినియోగించుకోవాలి. ఎందుకు అని అంటే గనుక ఈ సమయంలో గ్రహాల స్థితిగతులు మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి అద్భుతంగా మీ జీవితం మారేందుకు వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఎప్పుడు కూడా ఎంతో ఉన్నతంగా ఆలోచిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వ్యక్తులకు కష్టాలు రానివ్వండి, సుఖాలు రానివ్వండి, వారి జీవితాన్ని మాత్రం చాలా చక్కగా మలుచుకునే విధంగా ఉంటారు. ఇక ఏ పని చేస్తూ ఉన్నా, ఎంత ప్రెషర్ ఒత్తిడిలో ఉన్నా కానీ పనులను మాత్రం చలాకీగా చేస్తూ ఉంటారు. ఎంత పని ఒత్తిడి ఉన్నా కానీ ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా దానిని వదిలిపెట్టరు. ఏదైనా పనిలోకి వెళ్తే ఆ పని పూర్తయ్యేంత వరకు దాన్ని వదలని మనస్కులు. ఇక ఈ వృశ్చిక రాశి వారి దగ్గర ఎవరైనా ఏమైనా సీక్రెట్స్ను షేర్ చేసుకున్నారు అంటే గనుక దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటపెట్టరు. ఇక వృశ్చిక రాశి జాతకులు మన దగ్గర ఫ్యామిలీ మెంబర్స్గా కానీ సోదరులుగా కానీ ఉన్నారు కానీ అంటే వారిని అస్సలు వదిలిపెట్టుకోకండి. ఇలా ఈ విధంగా ఉన్న వీరిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. అంత మంచి వ్యక్తులు వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు ఎలా అంటే ప్రతి క్షణాన్ని కూడా వీరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లైఫ్లో ఎంజాయ్మెంట్ కోసం వీరు ప్రత్యేకమైన టైం కేటాయిస్తూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి వారికి ఏదనిపిస్తే అది చేయడానికి ముందు వరుసలో ఉంటారు. ఇక మంచి చెడులను ఆలోచన చేసిన తర్వాతనే ఏ పని అయినా చేస్తారు. వృశ్చిక రాశి వారు తమ జీవిత భాగస్వామిని ఎలా చూసుకుంటారు అంటే గనుక వీరి ప్రేమతో ఎక్కడికి తీసుకెళ్తారో కూడా అర్థం కాదు. వీరి ప్రేమ ఎలా ఉంటుంది అంటే ఎవరు కూడా తట్టుకోలేని విధంగా ఉంటుంది. అంటే చాలా విపరీతంగా వీరిని ఎవరై వీరైతే ప్రేమిస్తారు. తమ జీవిత భాగస్వామిని కానివ్వండి, కుటుంబ సభ్యులను కానివ్వండి, లేదా ఫ్రెండ్స్ని కానివ్వండి, వీరి కేరింగ్ చాలా అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులు సక్సెస్కు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తారు. ఏదైనా పనిని వీరు మొదలు పెట్టారంటే కనుక పూర్తయ్యేంత వరకు వదిలిపెట్టరు. వృశ్చిక రాశి వారికి లీడర్షిప్ క్వాలిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పనిలో అయినా సరే ఈ రాశి జాతకులు ముందు ఉండేందుకే ఇంట్రెస్ట్ చూపిస్తారు. సమాజంలో వీరికి చక్కగా పేరు, హోదా, పరపతి, పలుకుబడి అనేవి అధికంగా కలిగి ఉంటాయి.
ఇక వీరిని ఎవరైనా సహాయం కోరి వస్తే గనుక లేదు కాదు అనకుండా చేసేస్తారు. వృశ్చిక రాశి వ్యక్తులు తమ జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకులను అధిగమించడానికి, ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి ముందు ఉంటారు.